తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఒకే ఒక పెన్షన్ పథకం తప్పితే ఈరోజు ఏ పథకాన్ని కూడా అమలు చేయడం లేదు. ఈ పెన్షన్ పథకం కూడా దాదాపు 2400 లేకపోతే 2500 కోట్లు నెలకు అవుతుంది. ఇప్పటికే 5 నెలలు పెన్షన్లు ఇచ్చారు. ఈ 5 నెలలకు 12,000 కోట్లు ఖర్చు అవుతుంది. కరెంటు బిల్లులు ఈరోజు పెంచిందే 15,000 కోట్లు ఉంది. 15,000 కోట్లు ఈరోజు 12,000 కోట్లు పథకాల ద్వారా పెన్షన్ వాళ్ళు ఇస్తే 15,000 కోట్లు కరెంటు బిల్లులు పెంచారు. మిగతా ఎక్కడ కూడా ఏ పథకాలు కూడా ఎన్ని మాటలు చెప్పినా కూడా అన్ని అమలు పరుస్తామని చెప్పినా కూడా ఇప్పటి వరకు వాటి ఊసేత్తడం లేదు. ఏమన్నా అడిగితే వాళ్ళపైన రివర్స్ కేసులు పెట్టి బెదిరించే పరిస్థితి ఈరోజు అంతా కూడా చూస్తాను. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు మీడియాలో నిన్న కూడా అంతా కూడా చూస్తే దాదాపు 80,000 లక్ష కోట్ల అప్పులు ఈ 6 నెలల్లో ప్రభుత్వం చేసింది. మీరు పెన్షన్ తప్పితే ఏ పథకం ఇవ్వలేదు, లేకపోతే ఏదన్నా అన్నీ కూడా ఆపారు. మెడికల్ కాలేజీలు ఆపేశారు. ఈరోజు మా మదనపల్లి మెడికల్ కాలేజ్ కానీ ఇంకా కానీ రాష్ట్రంలో ఆపేసి ప్రైవేటైజ్ చేయాలంటా ఉన్నారు. మిగతా ఎక్కడ కూడా ఏ డెవలప్మెంట్ యాక్టివిటీకి కూడా ఇప్పటి వరకు ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. మరి ఈ డబ్బులంతా ఎక్కడ పోయినట్లు, మీరు దేనికి వాడుతున్నారో కూడా మీరు పబ్లిక్గా వచ్చి ఎక్కడ ఈ డబ్బులంతా ఖర్చు చేస్తున్నారో కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా మదనపల్లిలో నేను ఒకటే, నేను అందరిని కూడా ప్రజలకు అందరు కూడా నేను విజ్ఞప్తి చేసేది, దాన్ని కూడా రాజకీయం చేసి మాట్లాడదలుచుకోలేదు. కానీ ఒక విషయం అయితే వాస్తవం, బీటీ కాలేజ్ గురించి అయితే మాట్లాడాల్సిన అవసరం ఉంది. బీటీ కాలేజు ఎప్పుడో 100 సంవత్సరాల చరిత్ర కలిగిన కాలేజు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా అక్కడికి వచ్చిపోయారు, పెద్దలు కూడా అక్కడికి వచ్చి ఇక్కడ మదనపల్లిలో కూడా చెప్తారు, జనగణమన కూడా ఇక్కడే రాశారని చెప్పి కూడా చెప్తారు. ఇంత పేరున్న బీటీ కాలేజ్ని వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు దాదాపు 200 కోట్ల పైన ఉండే ఆస్తిని ప్రభుత్వానికి ఫ్రీగా ఇచ్చారు. ప్రభుత్వం రన్ చేయాలని చెప్పి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి మీరు యూనివర్సిటీగా చేయండి, ఇంకొక 200 సంవత్సరాలు ఈ బీటీ కాలేజ్కి మీరు లైఫ్ ఉండే విధంగా, చరిత్ర ఉండే విధంగా మీరు చేయండి అని చెప్పి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అది ఏ ప్రభుత్వమైనా ఉండొచ్చు, వాళ్ళు ఇచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమా లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయం కాదు, కానీ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు, వాళ్ళు ఒక నమ్మకంతో చేస్తారు. అప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీవో కూడా ఇచ్చారు, యూనివర్సిటీగా చేస్తూ బీటీ కాలేజ్ని యూనివర్సిటీగా చేస్తూ జీవో కూడా ఇచ్చారు. అన్నీ కూడా దానిపైన అన్నీ కూడా ఫైల్స్ అన్నీ కూడా కదిలినాయి. స్టాఫ్ అంతా కూడా దాన్ని రిక్రూట్ చేసే పొజిషన్లో ఈరోజు బీటీ కాలేజ్ పైన అతిగతి లేకుండా ఉంది. నేను ఒకటే కోరుతా ఉన్నాను తెలుగుదేశం నాయకులు కానీ ఇంకోటి కానీ, ఇవి రాజకీయాలకు అతీతంగా ఇదేదో క్రెడిట్ ఇస్తే మీరే తీసుకోండి, మేము జీవో ఇచ్చినాం కదా, మీరు డెవలప్ చేసి మీరు క్రెడిట్ తీసుకోండి, అభివృద్ధి ఆగకుండా మీరు చూడండి. మదనపల్లి నిజంగా బాగుపడాలంటే యూనివర్సిటీ వస్తే ఖచ్చితంగా బాగుపడుతుంది. అదేవిధంగా 450 కోట్లతో టెండర్ పిలిచి మెడికల్ కాలేజు పనులు, ల్యాండ్ ఉంది, అంతా ఉంది, పనులు దాదాపు అయిపోయి స్టాఫ్ కూడా రిక్రూట్ అయినారు. ఈ మూమెంట్లో ఆపి ఒక కాలేజీ నడపలేకుండా ఇంత ప్రభుత్వం మీరు ఒక దాదాపు ఒకే ఒక 6 నెలల్లో మీరు దాదాపు 1,00,000 కోట్లు అప్పులు చేశారు.
అది అయిపోయింది.
కంప్లీట్ అయిన కాలేజీలు కూడా ఇప్పుడు దాదాపు 450 కోట్లు మెజార్టీ డబ్బులంతా కూడా పెట్టేశారు. స్టాఫ్ రిక్రూట్ అయింది. స్టార్ట్ అయ్యేదాన్ని ఆపడం అన్యాయం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. తక్షణమే బీటీ కాలేజీని, యూనివర్సిటీ పనుల్ని ప్రారంభించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మదనపల్లి మెడికల్ కాలేజ్ కూడా ఇమీడియట్గా మీరు చర్యలు తీసుకొని, మీ చేతిలో ఉండే పని, అన్ని పర్మిషన్లు వచ్చాయి, స్టాఫ్ ఉన్నారు, మెడికల్ కాలేజ్ కూడా రన్ చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మా సైడ్ నుంచి దీంట్లో ఎటువంటి రాజకీయాలు లేదు, మా సైడ్ నుంచి ఫుల్ కోఆపరేషన్ ఉంటుంది. కానీ ఊరు అభివృద్ధి ఆగకుండా మీరు చూడాలని చెప్పి కూడా తెలుగుదేశం నాయకులు నేను కోరుతా ఉన్నాను. ఇది ఒక విమర్శను కూడా నేను చెప్పడం లేదు. ఇప్పుడు మీకు 6 నెలలు అయింది కదా వచ్చి, మీరు ఫలానా పబ్లిక్ కాన్ఫిడెన్స్ ఇచ్చే విధంగా ఇదో మేము ఈ విధంగా చేయబోతాను, ఈ విధంగా చేయబోతాను అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ వాటర్ గ్రిడ్ ఈ మధ్యలోనే క్యాన్సిల్ చేస్తారు. టెండర్ అయిన ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ మేము పిలుస్తాం అది ఇది అని చెప్తా ఉన్నారు. సో ఖచ్చితంగా మదనపల్లి టౌన్ కూడా వాటర్ గ్రిడ్లో భాగంగా మదనపల్లి టౌన్ కూడా సోర్స్ ఉండాలి. ఇది వరకు ఏ విధంగా జీవోలో ఉండి మదనపల్లి టౌన్ కూడా వాటర్ సోర్స్ ఉండిందో ఆ విధంగా కంటిన్యూ అవ్వాలి. అదేవిధంగా వాటర్ గ్రిడ్ పథకం పైన కూడా ప్రభుత్వం ఏ విధంగా తీసుకొస్తున్నారో మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమం ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఇవి ఇంపార్టెంట్. నీళ్ళు అనేది ఇంపార్టెంట్, చదువు అనేది ఇంపార్టెంట్. దీనిపైన తప్పకుండా ఇక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. Thank you.